దగ్గర అయితే అవనియండి, స్కూల్లో అయితే అవనియండి, ఇవన్నీ కూడా ఈ చిన్న వయసు నుంచి నేర్చుకున్నట్లయితే భావితరాలకు మీరు ఆదర్శప్రాయాలుగా నిలుస్తారు. సో అవన్నీ ఈ చిన్న వయసు నుంచే నేర్పడం కొరకు మన మినర్వా ప్రాంగణంలో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం అనేది జరపడం జరుగుతుంది. అయితే దీనికి కాస్త సమయం తక్కువగా ఉంది. సార్కి వేరే వెబెక్స్ మీటింగ్ ఉండడం వలన కొన్ని ప్రోగ్రామ్స్ దీని సార్ తదనంతరం ఈ కార్యక్రమాలు మనకు కొనసాగుతూ ఉంటాయి. అయితే నెమలికి నాట్యం అందం, చెట్టుకు పువ్వు అందం, భాషలో తెలుగు భాష అందం. మరి మినర్వాకి మీ రాకే మాకు అందం సార్. విద్యార్థులందరూ కూడా భయం అనేది విడిచిపెట్టాలి.
Why we have election?
Real elections ఎలా అవుతాయో ముందే చెప్పడానికి.
రియల్ ఎలక్షన్స్ ఎలాగ చూస్తారు కదా 18 ఇయర్స్ వచ్చిన తర్వాత.
అంటే చిన్నప్పటి నుంచి మన లీడర్షిప్ క్వాలిటీస్ని బిల్డప్ చేయడానికి పెడతారు.
ఓకే చిల్డ్రన్, ఒకటి I say a small story. ఇది నిజంగా జీవితంలో జరిగిన ఒక సంఘటన. ఒక గురువు గారు ఉన్నారట. ఆ గురువు గారి దగ్గరికి ఏంటంటే ఒక విద్యార్థి వచ్చి రోజు ఉపనిషత్తులు, వేదాలు ఇవన్నీ నేర్చుకుంటుంటే ఆ గురువు గారు కూడా ఏం అనలేదు. కానీ ఒకరోజు ఆ తల్లి వచ్చి, మా అబ్బాయి స్కూల్ పంపిస్తుంటే వెళ్ళట్లేదు, మీ దగ్గరికి వచ్చి వేదాలు ఉపనిషత్తులు అంటున్నాడు, వాడిని కొంచెం చదువుకోమని చెప్పండి అంటారు. అప్పుడు ఆ గురువుగారు కూడా అనుకుంటారు, నిజమే కదా పాపం ఇలా చెప్తున్నారు అని చెప్పి ఆ బాబుతో చెప్తుంటారు, నీకు ఇవన్నీ నేర్చుకోవడానికి టైం ఉంది, ముందెళ్ళి చదువుకో నాన్న అంటే ఆ కుర్రవాడు కూడా ఏమండు, గురువుగారు మీకు ఒక విషయం చెప్తాను, మా అమ్మగారికి వంటకి సాయం వద్దని చెప్పి నేను ఎప్పుడు అడవికి వెళ్ళి కట్టెలు తెస్తుంటాను. దాంట్లో పెద్ద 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 దొంగలు ఉంటాయి, చిన్న చిన్న పుల్లలు ఉంటాయి. ఆ చిన్న పుల్లలు ఎప్పుడు కూడా రెపరెపమంటూ వేగంగా మండుతాయి, కానీ పెద్ద పుల్లలు ఎప్పుడు కూడా ఏంటంటే పొగ వస్తుంది తప్ప ఎప్పుడు కాలేదు కాదు. నాకు అనిపించినప్పుడు ఏదన్నా నేర్చుకుంటే చిన్న వయసులోనే నేర్చుకోవాలి తప్ప పెద్ద అయ్యాక ఏం నేర్చుకోవడానికి వీల్లేదని. ఆ చెప్పిన కుర్రవాడు ఎవరో కాదు, సిక్ ఆరాధ్యుల దైవం గురు నానక్. మనం అనుకుంటాం పెద్ద అయిన తర్వాత ఇలా చేయాలి అలా చేయాలి అని. పెద్ద అయిన తర్వాత మనం ఏమీ కాదు, ఏం నేర్చుకున్నా సరే ఈ వయసులోనే నేర్చుకోవాలి. అందుకే ఈ ఎలక్షన్స్ పెట్టినా, లీడర్షిప్ పెట్టినా, ఇవన్నీ పెట్టినా కూడా ఏంటంటే ఎప్పుడూ చిన్న వయసులోనే నేర్చుకోవాలి. ఎప్పుడైతే ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉందో డెఫినెట్గా మనం ఎవరు షేక్ చేయలేరు. సో ఈ అన్ని రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ కోసం ఏంటంటే ఈ ఎలక్షన్స్ ఈ ప్రక్రియ అన్ని జరగడం జరిగింది. అక్షిత అండ్ తనిష్క్ రెడ్డి, ఎస్, ఇందాక మీరు ప్లెడ్జ్ చేస్తున్నప్పుడు you said like you're the torch bearers of the institutions.
I can proudly say you that మా ఎవరికి దక్కని గౌరవం మీ ఇద్దరికే దక్కింది. మిగతా వాళ్ళందరూ హౌస్ ఫ్లాగ్స్ రిప్రజెంట్ చేశారు తప్ప మీరిద్దరు మాత్రమే ఒక ఇన్స్టిట్యూట్ ఫ్లాగ్ని హోల్డ్ చేశారు. You should be really proud. Institute గౌరవం, all the fame, everything it's on your shoulders now. ఇన్స్టిట్యూట్కి ముందుకు తీసుకెళ్ళినా ఏం చేసినా it's in your hands now. Can you give me that assurance?
Yes, sir.
Remember, leadership అన్నది it's an responsibility, not an authority. So first of all, congratulations for your, I mean, election as a leaders. But I'll say you one thing, ఎవరైతే కంటెస్ట్ చేశారో you're also, it's a sign of victory. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు అబ్రహాం లింకన్ ఎనిమంది తెలుసు? ఆయన లైఫ్లో 8 టైమ్స్ ఓడిపోయారు. After that only he won as an in the elections. So take it, the one who participated and contested in election, take it as an inspiration. And the leaders who won in these elections, you should take their suggestions and their feedback also. So అందరినీ కలుపుకుని ముందుకు వెళ్ళండి. So I congratulate all the leaders for taking pledge today as a leaders. I thank all the teacher from bottom of my heart, the PET teacher and all the teachers who are here. అది మినర్వాకి గౌరవం వచ్చిందంటే నాకు వచ్చినట్టు కాదు, మనందరికీ వచ్చినట్టు. It is all the collective success.